Finally Bigg Boss season 8 అప్డేట్స్తో మీ ముందుకి వచ్చేసా. చాలా లేట్ అయినా లేటెస్ట్ కంటెస్టెంట్ లిస్ట్తో మీ ముందుకి వచ్చేసా. సో ఈసారి ఏంటంటే నాగారు అన్నట్టుగా ట్విస్టులు, టర్నులు, షాకులు తర్వాత కంటెస్టెంట్ లిస్ట్ ఫైనలైజ్ అయింది. సో లిస్ట్ స్టార్ట్ చేసేద్దాం రండి. ఫస్ట్ కంటెస్టెంట్ వచ్చేసి విష్ణుప్రియ. మనందరికీ తెలిసిన నేమే. మా టీవీలో షోస్లో ఎక్కువగా కనిపిస్తారు, యూట్యూబ్లో డ్యాన్స్ చేస్తూ కనిపిస్తారు. నెక్స్ట్ వచ్చేసి సోనియా ఆకుల. తిను యాక్టర్స్ డెబ్యూట్ మూవీ 2019లో చేశారు. మూవీ నేమ్ వచ్చేసి జార్జ్ రెడ్డి. ఇన్స్టాలో ఫాలోయింగ్ తక్కువ, క్యూట్నెస్ ఎక్కువ. థర్డ్ కంటెస్టెంట్ వచ్చేసి నిఖిల్. మనందరికీ తెలిసిన పర్సన్, సీరియల్ యాక్టర్. మా టీవీలో షోస్లో కూడా చాలా ఎక్కువగా కనిపిస్తారు. డ్యాన్స్ అయితే చాలా బాగా చేస్తారు. ఈయనకి సపరేట్ ఫ్యాన్ బేస్ కూడా ఉందన్నమాట. నెక్స్ట్ ఫోర్త్ కంటెస్టెంట్ వచ్చేసి ఆదిత్య ఓం. ఒకప్పుడు హీరో, ఇప్పటికి కూడా హీరోలాగే ఉన్నారు. సో ఈయన పేరు వినగానే లాహిరి లాహిరిలో మూవీ నేమ్ వినగానే ఈయన ఐడియాలోకి వచ్చేస్తారనమాట. చూద్దాం హౌస్లో ఎలాంటి కంటెంట్ ఇస్తారు. తర్వాత వచ్చేసి విస్మయశ్రీ అనమాట. తిను ఎవరికీ తెలియదు. ఇన్స్టాలో ఫాలోవర్స్ కూడా 4K around ఉన్నారు. కాకపోతే అమ్మాయి చాలా క్యూట్గా ఉందని పెట్టినట్టున్నారు. చూద్దాం ఎలాంటి కంటెంట్ ఇస్తుందో హౌస్లో. తర్వాత కిరాక్ సీత. బేబీ మూవీ అనగానే ఈ అమ్మాయి గుర్తొస్తుంది కదా, ఇలాంటి ఫ్రెండ్ అస్సలు ఉండకూడదు అనుకుంటాం. అలా అని ఈ అమ్మాయిని గుర్తుపెట్టుకుంటాం. తిని కూడా మంచి కంటెంట్ ఇస్తుంది అని అనుకుంటున్నాను. చూద్దాం హౌస్లో ఎలా చేస్తారో. నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి నాగమణికంఠ. యూట్యూబర్ అంట, నాకు పెద్ద తెలీదు, బట్ చూడ్డానికి బాగున్నారని పెట్టుండొచ్చు. తర్వాత ఎయిత్ కంటెస్టెంట్ వచ్చేసి షాక్ అవ్వకండి, శేఖర్ బాషా అన్నమాట. ఈ మధ్యన న్యూస్లో ఎక్కడ చూసినా ఈయనే కనిపించేస్తున్నారు రాజ్ తరుణ్ లావణ్య విషయాల్లో. అవన్నీ పక్కన పెట్టేస్తే చాలా ఓపిక ఉంది. షోలో అంత ఓపికగా ఉంటారో లేదో చూసేద్దాం. అండ్ నెక్స్ట్ కంటెస్టెంట్ వచ్చేసి మన బెజవాడ బేబక్క. ఈమె ఇన్స్టాలో యూట్యూబ్లో చాలా మంచి కంటెంట్ ఇస్తారు. హౌస్లో కూడా చాలా బాగా కంటెంట్ ఇస్తారని అనుకుంటున్నాను. అండ్ కామెడీ టైమింగ్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత 10th contestant వచ్చేసి నైనిక. డీలో టాప్ కంటెస్టెంట్ అనమాట. ఢీ షోలో డాన్సర్. చూద్దాం తినేలా ఉంటుందో హౌస్లో. తర్వాత 11th contestant వచ్చేసి టీవీ రిపోర్టర్ కళ్యాణి గారు. ఈమె వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, మేబీ మ్యాక్సిమం రావచ్చు, లేదంటే వైల్డ్ కార్డ్లో అయినా రావచ్చు. తర్వాత serial actor Prerana and serial actor Yashmi Gowda. వీళ్ళిద్దరూ కృష్ణ ముకుంద మురారి ఫేమ్ నుంచి వస్తున్నారనమాట. వీళ్ళిద్దరు కూడా చాలా క్యూట్గా ఉంటారు, చాలా ఎనర్జీగా ఉంటారు. మన మా టీవీ షోస్లో కూడా, హౌస్లో కూడా అంత ఎనర్జీగా ఉంటారో లేదో చూసేయాలి. ఓకే, నెక్స్ట్ 14th contestant వచ్చేసి రవితేజ అనమాట. ఈయన ఒక మోడల్. నేను పెద్దగా చెప్పలేను ఎందుకంటే నాకు కూడా అంత ఐడియా లేదు. సో నాకు తెలిసిన వరకు అయితే ఈయన ఒక మోడల్ అనమాట. తర్వాత పరమేశ్వర్, ఈయన డైరెక్టర్ కమ్ యాక్టర్ అనమాట. ఈయన కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. చూద్దాం ఎలా ఉంటారో. యంగ్ కదా, యంగ్ పర్సన్ రావచ్చు. తర్వాత అభయ్ నవీన్, ఈయన యాక్టర్. పల్లి చూపులు మూవీ తెలిసిన వాళ్ళకి ఐడియా ఉంటుంది. ఈయన కామెడీ టైమింగ్ వేరే లెవెల్ కదా అందులో. లాస్ట్ కంటెస్టెంట్ 17th contestant వచ్చి serial actor Prithvi, Nagapanchami serial fame అండి, ఐడియా ఉంది కదా. సో వీళ్ళలో కొంతమంది రావచ్చు, రాకపోవచ్చు. ఇప్పుడు మిస్ అయినా వైల్డ్ కార్డ్లో కూడా రావచ్చు. వీళ్ళతో పాటు మనకి ఈసారి కంటెస్టెంట్ లిస్ట్లో ఎక్స్ హౌస్ మేట్స్ని కూడా ఫిఫ్త్ వీక్లో ఎంటర్ చేస్తున్నారని టాక్. చూసేద్దాం ఎలా ఉంటుంది. యాజ్ యూజువల్ నాగార్జున గారు హోస్ట్ అండ్ బిగ్ బాస్ బస్కి వచ్చేసి అర్జున్, అంబటి అర్జున్ హోస్ట్ చేస్తున్నారు. చూద్దాం ఈయన ఎంత కంటెంట్ ఇస్తారో బజ్లో, ఓకేనా? అండ్ ఓవరాల్ 21 కంటెస్టెంట్స్ ఉండొచ్చు. Thanks for watching. Please like, share, subscribe to my channel.